హాయ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఏంటంటే మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు కరెక్ట్ విషయాన్ని మాట్లాడుకుందాం. సీత వచ్చింది కదా, సీత ప్రేరణ నామినేట్ చేస్తుంది. సీత ప్రేరణ నామినేట్ చేసి ప్రేరణ ఒక ముసుగును తీసేస్తుందని చెప్పేసి అనిపిస్తుంది. ఎంత అసలు ప్రేరణ స్ట్రాంగ్గా వాదిస్తుంది కదా, కానీ సీతతో అసలు వాదించలేకపోయింది. ఎందుకంటే సీత అటువంటి పాయింట్ అనేది పెట్టింది. ఏంటనంటే ప్రేరణ అని అంటుంది, నీకు సూట్ కేసు ఎవరు ఇచ్చారు నీకు అని అంటే, ఎవరు రోహిణి ఇచ్చింది కదా అని చెప్పేసి అంటుంది. మరి రోహిణి ఇచ్చింది కనుక రోహిణికి నీకు ఏం చేస్తావు, ఎవిక్షన్ షీల్డ్ అప్పుడు ఫస్ట్ స్టెప్ అయితే నువ్వు నడిపించావు. ఏమని మా ఏమని మాట్లాడవచ్చు అని చాలా తన కోసం ఆలోచించకుండా పక్క వాళ్ళ కోసం ఆలోచిస్తుంది. అందుకే తనకి నియరెస్ట్ అయినటువంటి తేజ అవినాషి కాకుండా నాకైతే ఇచ్చింది. తనకి నా మీద అంత ట్రస్ట్ ఉన్నది, అందుకని తినుకి ఎవిక్షన్ షీల్డ్ వస్తే మంచిది, అప్పుడు కూడా తను ఇంకొకరికి మంచి వాళ్ళకి ఉపయోగిస్తుంది అని చెప్పి చెప్పి నువ్వు ఒక స్టెప్ ముందుకు పంపించావు కదా. పంపించినప్పుడు మళ్ళీ లాస్ట్ నీకే అవకాశం వచ్చినప్పుడు నబీల్కి ఎందుకు వేసావు? అప్పుడు నువ్వు ఫస్ట్ రోహిణికి వేసినది వేస్ట్ అయిపోయింది కదా, నబీల్కి వేసావంటే లేదండి ఫస్ట్ది కూడా నేను నబీల్కే వేద్దాం అనుకున్నాను, కానీ రోహిణి వచ్చి తను అడిగిందంట. ఏంటంటే ఎవిక్షన్ షీల్డ్ అప్పుడు ఒకవేళ అవకాశం ఏదైనా వస్తే నాకు సపోర్ట్ చేయని చెప్పేసి రోహిణి అడిగింది కనుక నేను ఇచ్చాను. అప్పుడు రోహిణి అవును నేను వెళ్ళి అడిగాను అందుకనే తను ఇచ్చింది అంటే, రోహిణి వెళ్ళి అడగడం వలన ప్రేరణ ఏంటంటే రోహిణిని ఒక స్టెప్ ముందుకు వేయించింది. రోహిణి వెళ్ళి అడగకపోతే వేసేదానివి కాదా అని అడిగింది సీత. అంటే రోహిణి వెళ్ళి వెళ్ళ అడగకపోతే నువ్వు వేయమానంటే లేదు నేను వేయనంట. ఎలా చెప్తుందో, అవదట అవదట. అప్పుడు సీత అంటే చూడు వేయదంట నీకు అని చెప్పేసి. అంటే తన మీద నీకు కొంచెమైనా ఇది లేదా, అంటే తను నీకు సూట్ కేసు ఇచ్చిందని చెప్పేసి మనసులో ఫీలింగ్ కానీ ఏమీ లేదు తనకి ఇవ్వడానికని అంటే, లేదు నేను నబిల్కే ఇద్దామనుకున్నాను ముందు కూడా, కానీ రోహిణి వచ్చి అడగడం వల్ల నేను ఇచ్చానంటుంది. నిజంగా అంటే ఎవిక్షన్ సీల్డ్కి నాకు మెగా చీఫ్కి చాలా తేడా ఉన్నది అని అంటుంది. అప్పుడు ఎవరు సీత ఏమంటుందంటే, నీకు ఆ సూట్ కేసు ఇవ్వడం వల్లనే ఎవిక్షన్ షీల్డ్కి నువ్వు పార్టిసిపేట్ చేయగలుగుతున్నావు నువ్వు, అంతే కదా. నువ్వు మెగా చీఫ్ అవ్వడం వల్ల నువ్వే కదా తీసేసావు కొంతమందిని. ఒక ఐదు మందిని తీసేయమంటే ఐదు మందిని తీసేస్తే ఐదు మంది లోపలే ఎవిక్షన్ షీల్డ్ కోసం ఆట మొదలైంది. లేకపోతే రో రోహిణినే మెగా చీఫ్ అయ్యి ఉంటే ఇప్పుడు ఎవిక్షన్ షీల్డ్ అప్పుడు నిన్నే తీసేసేదేమో. కానీ రోహిణి ఎంతో మంచి మనసుతో ఏమన్నా తను, నువ్వు చాలాసార్లు ప్రయత్నం చేసావు మెగా చీఫ్ అవ్వడానికి, కానీ అవ్వలేదు, నేను నిన్ను మనస్ఫూర్తిగా అవ్వాలని కోరుకుంటున్నాను, అందుకే నీకు ఇస్తున్నానని చెప్పేసి తనకి మంచి క్లోజ్ అయినటువంటి టేస్టీ తేజ కానీ అవినాష్ గారు ఇవ్వకుండా ఇచ్చింది. అది కూడా అర్థం చేసుకోకుండా రోహిణి వచ్చి అడిగింది కనుక ఒక స్టెప్ ముందుకు పంపించిందంట, లేకపోతే అసలు పంపించేదే కాదట. ఒకవేళ మెగా చీఫ్ అయ్యి ఒకవేళ సేవ్ ఏమైనా చేసేటట్టుంటే అప్పుడు సేవ్ చేసేదాన్ని రోహిణిని అని అంటుంది.
అప్పుడు చే చేయాలనిపిస్తే చేసేదంట. మరి ఎవిక్షన్ షీల్డ్ కూడా అంతే కదా, ఒకవేళ తనకు అవసరం ఉంటే తను యూజ్ చేసుకునేది, లేకపోతే ఇంకొకరు యూజ్ చేసుకునేది కాదు, అంతే కదా. అంటే తనకి ఇవ్వాలని లేదట, తనకి ఏమీ లేదని చెప్పి చెప్పేసింది శుభ్రంగానే. ఇంతవరకు మనం ఏమనుకుంటున్నామంటే ఫస్ట్ స్టెప్ అనేది రోహిణి తన సూట్ కేసు ఇచ్చింది కనుక ముందుకు నడిపించింది అని అనుకుంటున్నాం. కానీ రియాలిటీలో అది కాదు. ఏమంటే రోహిణి తను అడగడం వలన ఇచ్చింది అని చెప్పేసి అని అంటుంది. ఇప్పుడు సీత రావడం వలన మనకి అసలు విషయం అనేది తెలిసింది. ఇలాగ సీత అనేది ప్రేరణ నామినేట్ చేస్తుంది. తర్వాత ప్రేరణ యష్మిని నామినేట్ చేస్తుంది. యష్మిని నామినేట్ చేస్తున్నప్పుడు నిఖిల్కి చాలా అవమానంగా మాట్లాడుతుంది. దీనికోసం నేను ఒక వీడియో చేసి పెట్టాను, ఆ వీడియో తప్పకుండా చేయండి, చూడండి. దాంట్లో ఏంటంటే సీత, యష్మి, నిఖిల్. నిఖిల్ గురించి ఎటువంటి కామెంట్ పాస్ చేసిందో సీత అన్నీ క్లియర్గా క్లారిటీగా నేను దాంట్లో చెప్పాను, తప్పకుండా మిస్ అవ్వకండి. నిఖిల్ క్యారెక్టర్ గురించి మాట్లాడిన సీత అసలు చూడండి తప్పకుండా. అందుకే ఆ నామినేషన్ గురించి నేను ఇక్కడ చెప్పటం లేదు. నెక్స్ట్ లైవ్లో కూడా ఇటువంటి లైవ్లో జరిగిన విషయాలు నేను కమెంట్ లైవ్లో జరిగినవి ఇవన్నీ, అందుకే నేను చెప్తున్నాను. తర్వాత ఏంటంటే నాగమణికంఠ వస్తాడు. నాగమణికంఠ నబీల్కి వేస్తాడు. నబీల్కి మంచి మంచి పాయింట్స్ చెప్తాడు. ఏం చెప్తాడంటే, నువ్వు ముందు నబీల్ని నేను చూడట్లేదు, ఇప్పుడు నామినేషన్లకు నువ్వు భయపడుతున్నావు అని చెప్పేసి చెప్తాడు. లేదు నేనేం భయపడటం లేదు, నిజంగా నాకేం కూడా అనిపించట్లేదు నబీలు నామినేషన్స్కి భయపడుతున్నాడు అని చెప్పేసి. ఎందుకంటే అలాగ అనుకుంటే ఎవిక్షన్ షీల్డ్ ఇంకొకడికి అవినాష్కి వాడేవాడు కాదు కదా. తర్వాత ఏంటి అవినాష్ని మెగా చీఫ్ చేసేవాడు కదా కాదు కదా. ఎందుకంటే తనే మెగా చీఫ్ అవుతే తనే ఎలాగో నామినేషన్లోకి రాడు. ఇప్పుడు ఎవిక్షన్ షీల్డ్లోనే తన దగ్గర ఉంచుకుంటే ఒకవేళ నామినేషన్లోకి వచ్చి ఎలిమినేట్ అయిపోతే తను యూజ్ చేసుకునేవాడు కదా. భయపడటం లేదు, మరి బయట వాళ్ళకి ఎందుకు అలా అనిపిస్తుందో హౌస్ మేట్స్ కూడా అంటున్నారు చాలామంది కదా. ప్రేరణ, యష్మి వీళ్ళందరూ కూర్చొని నబీల్ ఏంటంటే నామినేషన్లోకి రావడానికి భయపడుతున్నాడు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అదైతే సిచ్యువేషన్ కాదు. నాగమణి కంటే ఏమంటాడంటే, నువ్వు నామినేషన్లో రావడానికి భయపడుతున్నావు, నామినేషన్లోకి రా, తర్వాత నువ్వు ఒకళ్ళ కోసం కాదు నీ ఆట నువ్వు ఆడు అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే అప్పుడు మెగా చీఫ్ అయినప్పుడు అవినాష్ది, తర్వాత మొన్న పృథ్వీకి తో పెట్టుకుంటాడు కదా, నువ్వు ఎటువంటి సెట్టింగ్స్ చేసుకోకు, నువ్వు నీ ఆటను నువ్వు ఆడు అని చెప్పేసి అని అంటాడు. అంతే కదా. ఆ మూటల గేమ్లోనేమో ఎవిక్షన్ షీల్డ్ కోసం నబీల్ ఏంటంటే పృథ్వీతో పెట్టుకోవడం, తర్వాత పృథ్వీకి నబీల్కి గొడవ అవడం, ఇటువంటి పెట్టుకోడు, నీ ఆట నువ్వు ఆడు అని చెప్పి చెప్తాడు. తర్వాత ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు చూసిన నబీల్ని ఇప్పుడు కనిపించటం లేదు అని చెప్పేసి అంటాడు. ఆ ఫైరు అది అంతా ఉండి నీ ఇండిపెండెంట్గా నీ ఆట నువ్వు ఆడు, అప్పుడు తప్పకుండా నువ్వు విన్నర్ అవుతావు, నువ్వు విన్నర్గా నేను చూడాలని ఉందని చెప్పేసి నాగమణి కంటే మంచి మంచి పాయింట్స్ అయితే చెప్తాడు నబీల్కి అయితే. అప్పుడు నబీల్ అంటే నేను నామినేషన్లోకి రా వేయమని నేను అడగలేను కదా, ఎవరైనా వేస్తే ఓకే అని చెప్పేసి నేను అంతటి నేను వెళ్ళి అడగలేను కదా, నన్ను నామినేట్ చేయండి నామినేట్ చేయండి అని చెప్పేసి అని అంటాడు.
తర్వాత నిఖిల్కి కూడా నాగమణికంఠ నామినేట్ అనేది చేస్తాడు. లైవ్లో అయితే క్లియర్గా చెప్పాడు. తను నిఖిల్ కూడా మంచి మంచి పాయింట్స్ చెప్తాడు. యాజ్ ఎ ఫ్రెండ్ నువ్వు నాకు తెలుసు, నాకు దగ్గరగా నువ్వేంటనేది, కానీ బయట జనాలకి లేదు కదా, అందుకనే నువ్వు ఏంటంటే నువ్వు ఫీల్ అవుతున్నావు ఒకటి, చెప్తున్నావు ఇంకొకటి. కరెక్ట్గా నువ్వేమనుకుంటున్నావో అదే నువ్వు బయటకు ఎక్స్ప్రెస్ అయ్యు. ఒకళ్ళ దగ్గర ఒకలాగా మాట్లాడుతున్నావు, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకొకటిలాగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఒకసారి అలాగే అతను ఏమైనా సరే అంతే కదా, ముందు సీత విషయంలోనే అంతే కదా, ఏం మాట్లాడతాడు ఇక్కడ, సీతనేమో గేమ్లో నుంచి అవుట్ చేసేయాలని చెప్పేసి ఇక్కడ అనుకుంటాడు, అక్కడికి వెళ్ళి ఇంకోటి చెప్తాడు. అంటే కొంచెం తను ఏంటంటే మిస్కమ్యూనికేషన్ చేస్తూ ఉంటా, అటువంటివి చేయకుండా కరెక్ట్గా ఆడని చెప్పేసి చెప్తాడు. అంటే తర్వాత అంటే నువ్వు నా ఫ్రెండ్, నేను నిన్ను దగ్గరగా చూశాను కనుక నాకు తెలుసు. ఒకటి ఏదన్నా నువ్వు ఏదన్నా అనుకుంటే ఆటల్లో నువ్వు ఎలా ఉంటావు, అగ్రెసివ్నెస్ ఉంటుంది, కరెక్ట్గా మాట్లాడతావు, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నావు. అదే కానీ నువ్వు ఏదైనా మాట్లాడి చెప్పాలి. ఇప్పుడు ఇదే కదా, ఇప్పుడు యష్మి ఉన్నది, తనకు చెప్పాలనుకుంటే చెప్పలేకపోతున్నాడు కదా నోటితో పాటు, ఇటువంటివి ఏమీ లేదు, ఇటువంటి వద్దు అని చెప్పేసి బయట నాకు ఉన్నారు అని చెప్పేసి, అంటే చెప్ లైట్ లైట్గా చెప్పడం కాకుండా స్ట్రిక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తే ఇంకా అది అవ్వదు కదా. ఈ వీటన్నింటి వలన ఇలా అయిపోతుంది నిఖిల్ ఆట. అవన్నీ మంచి మంచి పాయింట్స్ అయితే నాగమణి గారు చెప్తాడు. నిఖిల్ కూడా దానిని పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటాడు, అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నైని పావని వస్తుంది కదా, నైని పావని కాదు నైనిక, నైని పావని అలవాటు అయిపోయింది, నైనిక వస్తుంది. <clears throat> Nainika వచ్చి నబీల్ని నామినేట్ చేస్తున్నప్పుడు ఒక పాయింట్ అనేది చెప్తుంది. ఏంటంటే నువ్వు గౌతమ్తో గౌతమ్ ఫ్రెండ్గా ఉంటావు, కానీ పక్కకు వెళ్ళి గౌతమ్ గురించే నువ్వు చెప్తావు. నిజమే కదా అది, గౌతమ్ గురించి చెప్తావు. తర్వాత నువ్వేం మాట్లాడుతున్నావు, గౌతమ్ వీడు ఎలాగా సేవ్ అయిపోతున్నాడు, అసలు ఏంటవుతుంది బయట, అసలు ఎలిమినేట్ అయిపోయేవాడు సేవ్ అవ్వడం ఏంటి అని చెప్పేసి ప్రేరణ యష్మి వీళ్ళందరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసరికి గౌతమ్ షాక్ అయిపోతాడు. నా గురించి ఇలా చెప్తున్నాడు వీడు అని చెప్పేసి నబీల్. అలాగ మాట్లాడవు అంటే నువ్వు ఫ్రెండ్ కింద ఉంటే ఫ్రెండ్ కింద ఉండు, లేకపోతే నార్మల్గా ఉండు, కానీ ఇక్కడ మాటలు అక్కడ అలా చెప్పకు అని చెప్పేసి అంటాడు. ఆ తర్వాత ఏంటంటే గౌతమ్ చాలా ఫీల్ అయిపోయి ఏం చేస్తాడంటే యాక్చువల్లీ వాకింగ్ అటువంటిప్పుడు నబీల్ చెప్పులు ఉంటే అవి వేసుకు తిరుగుతూ ఉంటాడు గౌతమ్. తర్వాత చెప్పులు తీసేస్తే తన చెప్పులు తను వేసుకుంటాడు అనమాట. అప్పుడు నబీల్ మళ్ళీ ప్రేరణ యష్మి వాళ్ళతో మాట్లాడుతూ అంటాడు, చూడు నిన్న ఆ విషయం వచ్చింది కదా, వచ్చేసరికి ఫీల్ అయ్యి నా చెప్పులు వేసుకోకుండా వాడంత వాడు చెప్పులు వేసుకు తిరుగుతున్నాడు అని చెప్పేసి అని అంటాడు నబీల్. ఇది లైవ్లో జరుగుతుందన్నమాట. చూడు ఎలాగా అని చెప్పేసి అని అంటాడు.
దాని గురించి నబీల్కి ఏంటంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది, పడుకున్నప్పుడు వీడిని ఎలాగోకలాగా మ్యానిపులేట్ చేసేచ్చండి, సారీ కూడా చెప్పడం ఏమైనా అసలు నార్మల్గా ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇలాగా తర్వాత ఇటువంటి పాయింట్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత లైవ్లో అయితే ఇంకా వీళ్ళ గురించి నిఖిలు తర్వాత పృథ్వీ చాలా దీని గురించే మాట్లాడుకుంటుంటారు. గౌతమ్ ఎలా సేవ్ అయ్యాడో ఏంటని చెప్పేసి. తర్వాత ప్రేరణ కూడా ఏంటంటే గౌతమ్ ఎలా సేవ్ అయిపోయాడు, అసలు ఎలా సేవ్ అవుతున్నాడు అని చెప్పేసి ఈ విధంగా గౌతమ్ చుట్టూ తిరుగుతుందన్నమాట వీళ్ళు. అంటే ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ గౌతమ్ గురించి మాట్లాడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ప్రేరణ అంటుంది ఏంటంటే మా మదర్ పెట్టడం ఆశ్చర్యంగా ఉన్నది నాకు, తను టాప్ ఫైవ్లో అని చెప్పేసి. ఇలాగైతే డిస్కషన్స్ అయితే జరుగుతాయి. ఇంకా కొన్ని మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.